खांसी, बुखार कब से है? अच्छा, ठीक है। और कुछ है, कुछ तकलीफ है?
పేరు చెప్తా.
ఏజ్ 64 రాసుకున్నాం. మా బావనైతే మాకు చూసి అనిపిస్తుంది. చిట్టిబాబు
దారయ్య గారు, ఏమైతుంది?
దగ్గు దగ్గు వచ్చినట్టు అయింది. అంతే.
ఇంకా?
ఇంకేం లేదు.
ఛాతీలో ఏమన్నా నొప్పి వస్తుందా?
ఛాతీలో నొప్పి గిప్పి ఏం లేదు. దగ్గు తప్పితే ఇంకేం లేదు.
ఏం లేదా?
ఏం లేదు.
సరే, ఒక డెంటల్ హైదరాబాద్.
ఇంజక్షన్ ఇచ్చిండు, లెటర్ చేసిండు.
అది
మొన్ననే వేయించుకొచ్చింది.
గాంధీ నిన్ననే రాంబాబు చచ్చిపోయాడు.
మా బావ. మా చిన్న మా బావ అవుతాడు.
ఓకే.
అయితే ఏం చేశారు, ఆయనకు అప్డేట్ ఏంటంటే షుగర్ పెరుగుతూ ఉంటే
అవును, షుగర్ చాలా ఎక్కువ ఉంది.
మనం కూడా డ్రెస్సింగ్ చేసాం సార్. అయితే దీనివల్ల నాకు కంటి చూపు కొంచెం కనబడలే. మళ్ళీ ఆయన దమ్ము వస్తుంది బాగా.
దమ్ము వస్తుంది. ఇంకోటి ఏమవుతుందంటే షుగర్ ఇట్లనే ఎక్కువ ఉండద్దు. కంట్రోల్ కాకపోతే ఏమవుతుందంటే కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది.
ఇప్పుడు ఇన్సులిన్
మొత్తం అన్ని టెస్ట్ చేయించినాం సార్. నిన్ననే వచ్చినాం, రాత్రి వచ్చినాం హాస్పిటల్కి.
నిన్న తీసుకుని వచ్చారు.
ఇన్సులిన్ మీద ఉన్నాడా? మూత్రం ఎక్కువ సార్లు పోతుందా?
పోతుంది. ఎక్కువ అంటే వాటర్ తీసుకోవడం లేదు సరిగా. వాటర్ తీసుకోకుండా దగ్గు వస్తుంది.
వాటర్ తాగే తాగాలి కదా.
ఈ షుగర్ గురించి ఎవరు చూస్తుంటారు ఈ
అంటే జనార్దన్ తెప్పిస్తున్నారు.
హైదరాబాద్లో కూకట్పల్లికి వస్తారు సార్.
ఒకసారి ఆ మందులు ఏ
ఇప్పుడు జనార్దన్ కూడా వస్తుంది.
జనార్దన్ రావు షుగర్కి ఏం రాయలేదు సార్. కూకట్పల్లి.
ఇప్పుడు ఆ పేపర్ కూడా ఇవ్వాలన్నా మరి?
ఏం తిన్నాడమ్మా? నేను చూసి మొత్తం అవి కూడా చూసి మీకు ఒకసారి.
నేను అవి తెప్పిస్తాను సార్.
డాక్టర్ సౌజన్య, ఏరియా హాస్పిటల్, జోగిపేట. ప్రభుత్వ ఆదేశాల మేరకు, రాష్ట్ర వైద్యఆరోగ్యశాఖమంత్రి ఆదేశాల మేరకు మొత్తం అంతాను ఇక్కడ శానిటేషన్ కానీ, అన్ని వెక్టర్ బోర్న్ డిసీజెస్ కంట్రోల్కి ఫాగింగ్ అన్నీ క్లియర్గా జరుగుతుంది. అంటే డెంగ్యూ ఇంతకుముందు చాలా ఎక్కువ ఉంది, తగ్గింది. ఇప్పుడు జోగిపేటలో కొన్ని కేసెస్ తగ్గిపోయినాయి. అంత పారిశుద్ధ్య పనులు ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
ఫాగింగ్ చేపిస్తున్నాం రెగ్యులర్గా, డ్రై డే యాక్టివిటీస్, స్వచ్ఛదనం పచ్చదనం, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేయడం వల్ల కొంచెం డెంగ్యూ తగ్గుముఖం పట్టింది. బాగానే తగ్గిపోయినాయి కేసెస్ లాస్ట్ మంత్తో కంపేర్ చేస్తే. ట్రీట్మెంట్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. Speciality doctors, paediatric doctors, general medicine doctors రెడీగా ఉన్నారు ట్రీట్మెంట్కి. అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్ ఉన్నాయి, అన్ని మెడిసిన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మెయిన్ వెక్టర్ బార్న్ డిసీజెస్ కాబట్టి ప్రజలు ఇంటి చుట్టూ డ్రై డే యాక్టివిటీస్ పాటించాలి. ఆల్రెడీ డిఎంహెచ్ఓ వాళ్ళ తరఫున ఏఎన్ఎంస్ వీళ్ళందరూ కూడా వెళ్ళి మొత్తం అంతా ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఏరా వెళ్ళి చెప్తున్నారు కదా, ఇంటింటి సర్వే అంతా ఆశాలు అందరూ we are working as a team కాబట్టి ఏ కేసు వచ్చినా మనం ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పంపిస్తున్నాము. వెంటనే వాళ్ళు కూడా అలర్ట్ అయిపోతున్నారు. ఆల్రెడీ మొత్తం అంతా డిస్ట్రిక్ట్ వైడ్ మీటింగ్స్ జరిగి కలెక్టర్ మేడం కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేశారు. మినిస్టర్ గారు కూడా మీటింగ్స్ కండక్ట్ చేసి మొత్తం అంతా ఎక్కడ ప్రాబ్లం లేకుండా చూడమని చెప్పారు. ఇప్పుడు ప్రస్తుతానికి తగ్గుముఖంలోనే ఉంది డెంగ్యూ. వస్తున్నాయి కానీ పూర్తిగా తగ్గలేదు, కానీ వస్తున్నాయి కేసెస్. ఇంతకు ముందు మీద తగ్గింది.